Hi friends, welcome back to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగా ఉన్నానండి. అలాగే పండగకి అయితే ఎంతమంది బాగా చేసుకున్నారండి? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నామండి పండగ. ఉగాది పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చే పండగ శ్రీరామనవమి అండి. శ్రీరామనవమి స్పెషల్స్ కూడా మీకు యూట్యూబ్లో పెడుతూ ఉంటానండి. అలాగే ఈరోజు అయితే నేను కొబ్బరితో bakshalu చేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరితో ఉగాది పండగకి bakshalu చేశాను, కానీ అన్నీ అయిపోయాయి. అందుకని అంటే తక్కువే చేసి పెట్టుకున్నాను. అంటే పిల్లలు వేస్ట్ చేస్తుంటారు కదా, ఫ్రెష్గా చేసుకోవచ్చని. అందుకని ఇంకా మా పిల్లలు కొబ్బరితో bakshalu చేయమని అడిగారు. అందుకని పచ్చి కొబ్బరితో bakshalu చేస్తున్నాను. పచ్చి కొబ్బరి అంతా కూడాను బాగా వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎవరైనా చాలామంది పిల్లలకి ఒకటే రకం bakshalu కాకుండా రకరకాలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి టేస్టీగా. ఇలాగైతే నేను పౌడర్ చేసి పెట్టేసుకున్నానండి. పచ్చి కొబ్బరిని మిక్సీలో పట్టేసుకుంటే మనం వాటర్ వేయకుండా పేస్ట్ లాగా మెత్తగా కొట్టి పెట్టుకోవాలండి. బాగా బాగా మిక్స్ అయిపోతుందండి బాగా మనకి. ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కొబ్బరి అంతా తీసేసుకున్నాం కదండి. మనం కొబ్బరి ఎంత కొలత వేసుకుంటే అంత గ్లాస్ బెల్లం వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటాయండి. నేనైతే దీన్ని నెయ్యి వేసి చేసుకుంటాను, చాలా బాగుంటాయండి. టేస్ట్ ట్రై చేసి చూడండి. అలాగే నేనైతే పచ్చి కొబ్బరి అంతా మనము పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలండి. నేనైతే నెయ్యి వేసి వేయించుకుంటాను, ఎక్కువ అక్కర్లేదు నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయచ్చండి. స్టవ్లో కడాయి పెట్టుకున్నాం కదండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే దయచేసి ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ ఇప్పుడైతేను నేను పచ్చి కొబ్బరి అంతా కూడా ఒక గ్లాస్ చూపిస్తున్నాను కదండి, ఆ గ్లాస్లో కొలత వేసుకుంటున్నాను. మీరు కూడా అంటే నేనైతే అందాజుగా వేస్తానండి, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి. మీరు ఏమన్నా కొత్తగా ఏమైనా చేస్తున్న వాళ్ళు ఉంటే కూడా ఇలా కొలత వేసి చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే మనం బెల్లం ఎక్కువ వేసేస్తే మనకి అది పూర్ణం అనేది గట్టిగా రాదండి, కొబ్బరి పూర్ణం అనేది. చూడండి, నేను అదే గ్లాస్తో వేస్తున్నాను. మీరు కూడా కావాలంటే అదే గ్లాస్ కొలత వేసుకోండి. తెలియని వాళ్ళు ఉంటే వేసుకోండి, తెలిసిన వాళ్ళు ఉంటే అందాజు వేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కొబ్బరి అంతా వేసేసుకొని మనం నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాం కదండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఏం పట్టదు. దయచేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకునేసి నెక్స్ట్ మనము బెల్లం కూడా బాగా దంచి పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకు తొందరగా స్టవ్ ఆన్ చేశాక మాడిపోకుండా ఉంటుంది. ఈ పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం బాగా వేయించుకున్నాక తీసి ప్లేట్లో పెట్టేసుకుందామండి.
ప్రతిసారి రొటీన్గా లేకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ కొబ్బరి bakshalu అనేది. అలాగే మనము దీనికి ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదండి. మనము చపాతీలు ఏ సైజ్ చేసుకుంటున్నామో ఆ సైజ్ నెయ్యి కూడా ఎక్కువ అవసరం ఉండదు మనకి. చపాతీ సైజ్ చేసుకుంటామండి. నేనైతేను చిన్న సైజ్ అన్నా చేసుకోవచ్చు. చాలామంది చిన్న సైజ్ చేస్తూ ఉంటారు bakshalu అంటేను. మేమైతే ఎక్కువ చపాతీ సైజే చేసుకుంటానండి. మా అబ్బాయి అయితే ఇంకా కొబ్బరి bakshalu చేయమని అడిగాడు. నేను ఎక్కువగా శ్రావణ మాసం అయితే కొబ్బరికాయలు ఎక్కువ కొడుతుంటాం కదా, అప్పుడు ఎక్కువగా కొబ్బరి పూర్ణం కూడా చేసి పెట్టేస్తానండి. లడ్లలాగా చేస్తే చాలా బాగా తింటారండి పిల్లలు. నేను ఈసారి అది కూడా మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు కొబ్బరి అంతా కూడా బాగా వేయించేసుకోవాలండి. చాలామంది వీడియో అనేది స్కిప్ చేస్తున్నారండి, దయచేసి స్కిప్ చేయొద్దండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఎంతమంది bakshalu కూడా ముందు ముందు చేసింటారు చాలామంది ముందంతా కూడాను. ఎవరైనా చేసుంటే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా కనుక చేస్తున్నట్లయితే ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి, కంపల్సరీగా ట్రై చేసేసి. చూడండి, బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించేసుకొని మనం ప్లేట్ తీసుకొని పెట్టేసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ అదే కడాయి పెట్టుకోవాలండి మనము. అదే కడాయి పెట్టుకొని మనం బెల్లం అంతా యాడ్ చేసేసుకొని బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకుందామండి బెల్లంని. చూడండి, నెక్స్ట్ అదే పెన్నం పెట్టుకుంటున్నాను నేను. కడాయి పెట్టుకునేసాక బెల్లం వేసుకుంటున్నాను. నేను ఆ గ్లాస్ చూపించాను కదండి మీకు కొబ్బరి, అదే గ్లాస్తో బెల్లం వేసుకుంటున్నాను. ఇది మనము బెల్లంతో చేయడం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. ఐరన్ చాలా బాగా వస్తుంది, ప్లస్ బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి బాగా. పైగా మనకి పిల్లలు ఏదో ఒకటి అడుగుతుంటారు కదండి, ఇలా స్నాక్స్ చేయడం వల్ల పిల్లలకి ఎప్పుడన్నా ఈవినింగ్ టైం కూడా చేసి పెట్టచ్చు మనము. మా అబ్బాయికి అయితే, చిన్న అబ్బాయికి నేను తీయ చపాతీ అని చెప్పి చేస్తానండి. లేకపోతే వాడు ఏది అని వాడికి తెలియదు ఇంకా, కాబట్టి ఇలా చేసి చెప్పి పెడతానండి. బాగా ఇష్టంగా తింటాడు. దీంట్లో కూడా మనం పాలు వేసుకొని నానబెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, కడాయి పెట్టేసుకున్నాక బెల్లం తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, నేను వేసుకున్న గ్లాస్ అంటే ముక్కాలు గ్లాస్ బెల్లం వేస్తున్నాను. మీ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళంటే గ్లాస్కి గ్లాస్ వేసుకోవచ్చండి బెల్లము.
ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి మనము, ఎందుకంటే బెల్లం కరగాలి కదండి. చూడండి, అప్పటికే మనం బెల్లం అంతా కరుగుతూ ఉంది లైట్గా హీట్కి. లైట్గా ఒక చిన్న గ్లాస్ వాటర్ అండి, ఎక్కువ అక్కర్లేదు. చూడండి, అంతే, ఎక్కువ అవసరం లేదండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే చిన్న గ్లాస్తో చాలు. బాగా మనం బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఉంటలు లేకుండా మనం బాగా బాగా ఇదంతా కరిగిపోవాలండి బెల్లం అంతా కూడాను. ఇందులోనే మనం యాలకుల పొడి కూడా వేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుందండి, మీకు కష్టం అనిపించదు. ఇది పండగలకు కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనం కొబ్బరి అనేది దేవుడి కొట్టక ముందే చేసుకోవాలి. నేనైతే మన ఉగాదికి కొబ్బరికాయ కొట్టాను కదండి, ఆ కొబ్బరితో చేసుకుంటున్నాను, పిల్లలు తింటారు కదా అనేసి. ఇంకా కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి కావాలంటే మీకు ఎవరికైనాను స్వీట్ ఎక్కువ తినేవాళ్ళంటే. నేను నెయ్యి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి, ఎందుకంటే మనకి మాడకుండా ఉంటుంది కడాయిలో. చూడండి, అలా ఉంటలన్నీ మనము కలిపేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ప్లస్ మనకు బెల్లం కరక్కపోతే మనకు ఇది వేస్తాం కదండి కొబ్బరి, అప్పుడు సరిగా కలసదండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా చిక్కపడిపోయింది, అంతా కరిగిపోయింది బెల్లం కూడా మనకి. నెక్స్ట్ యాలకులు కూడా దంచేసుకొని ఇందులో వేసేసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది మనకి. అది కాస్త ఉడకబెట్టేంత వరకు యాలకులు దంచుకునేసి ఇందులో వేసేస్తాము. చూడండి, బెల్లం అంతా కూడా కరిగిపోయింది మనకి. అక్కడక్కడ చిన్న చిన్న ఉంటలు ఉన్నాయి అంతే, ఎక్కువ ఏం లేదు. ఇందులోనే నేను కొబ్బరి వేసేసుకుంటున్నానండి. మనం వేయించి పెట్టుకునే కొబ్బరి ఉంది కదండి, అదంతా వేసేసుకోవాలి. మనకు ఫస్ట్లో కొద్దిగా లూజ్గా ఉంటుంది, కాస్త చల్లగా అయ్యాక మనకి రౌండ్గా వచ్చేస్తుందండి బాల్స్ లాగా. మనకు బ్లాక్ కలర్ బెల్లం అయితే కూడా మనకి బాగా కలర్ వస్తుంది. ఇది వైట్ కలర్ కాబట్టి కొద్ది కాసేపు అయ్యాక ఆరిపోయాక కలర్ వస్తుందండి. చూడండి, ఇలా బాగా మనము కలిపేసుకున్నాక అది మనం కొబ్బరికంతా పట్టేలాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదండి. మనము ఆ కొబ్బరి అంతా కూడా దానికి పట్టేస్తుంది. సిమ్లోనే పెట్టేసి కొబ్బరికంతా బెల్లం అనేది మనకు పట్టేంత వరకు కొద్దిగా వెయిట్ చేయాలండి. మళ్ళీ వెంటనే దించేసుకుంటే అది పట్టదండి. పైగా మనకి లూజ్గా ఉంది కాబట్టి ఇప్పుడు మనము బాగా కలుపుకుంటూ ఉన్నాం కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాక బాగా ఉడికిపోయిందండి. చూసారు కదండి. మనం బెల్లంలో ఉడికేటప్పుడైనా యాలకలు వేసుకోవచ్చు, ఇందులో అయినా యాలకలు వేసుకోవచ్చు అండి. కొద్దిగా లూజ్గా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనం కాసేపు అలా స్టవ్ మీద పెట్టేస్తే బాగా గట్టిగా అయిపోతుందండి. చూడండి, బాగా ఉడుకుతున్నప్పుడే మనం యాలకుల పొడిని వేసేసుకుంటున్నాను నేనైతేను. ఇలా లేకపోతే మనం బెల్లం ఉడికించుకున్నప్పుడైనా వేసేసుకోవచ్చు. దయచేసి ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మంచి సపోర్ట్ ఇవ్వడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ పెట్టడానికి ఇన్స్పైర్ చేసినట్టు ఉంటుందండి నన్ను. చూడండి, యాలకులు కూడా నేనైతే వేసేసుకున్నాను. కొంతమంది యాలకుల పొడి కూడా వేసుకుంటారు. యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు మనము. చూడండి, ఇప్పుడు యాలకుల పొడి వేసుకున్నాక మనం బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనము దీన్ని కలిపేసుకుందాం బాగా. బాగా కలిపేసుకున్నాక మనము యాలకులు ఇప్పుడే వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. కాసేపు కొంచెంసేపు పెట్టేసేయాలండి స్టవ్ మీద కొద్దిగా ఉడికేంత వరకు. ఎందుకంటే ఇది కొద్దిగా లూజ్గా ఉంటుంది అనిపిస్తుంది కాబట్టి అలా పెట్టాలి, లేకపోతే మనం దించేసుకోవచ్చండి. చూడండి, కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది కదా. ఇంకా మనము కొద్ది కలుపుకునేసి దించేసుకోవచ్చు, అదే గట్టిపడిపోతుందండి. నేనైతే దించి పెట్టేస్తున్నానండి సపరేట్గా. ఇప్పుడు నేనైతే అది చల్లగా అయ్యేంత వరకు మనము పిండి కలిపేసుకుందామండి. నేనైతే పేనీ రవ్వనే కలుపుకుంటాను. మనం మీకు bakshalu చేసేటప్పుడు కూడా చూపించాను కదండి, ఆ పేనీ రవ్వనే నేనైతే కలుపుకుంటున్నాను. గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చండి, మైదా పిండి అయినా కలుపుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఏది ఎంత అయినా కూడా మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అవి దాంతో కలుపుకొని చేసుకోండి మీరైతేను. ఏదైనా కూడా మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇందులోనే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. మనం ఏమంటే పసుపు వేస్తే మనకి మంచి శుభం అని చెప్పి వేస్తూ ఉంటాము. చూడండి, ఇలా వాటర్ వేసేసుకొని బాగా మనం పిసుక్కుంటూ కలుపుకున్నామంటే అది మనకు బాగా సాగుతుందండి ఈ పిండి అయితేను.
చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉండాలి. మనకు బాగా గోధుమ పిండిలాగా తయారైపోతుంది ఇది కలుపుతూ ఉంటే, చపాతి పిండిలాగా. మా అమ్మ వాళ్ళైతే మాకు ఇదే అలవాటు చేశారు కాబట్టి నేను ఇంకా రెగ్యులర్గా ఇదే చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి గోధుమ పిండి కూడా మనకు ఇదే పేనీ రవ్వ అవైలబుల్ దొరకపోతే నేనైతే మైదాతో చేస్తానండి. మనకి బాగా సాగాలి కాబట్టి చేసినప్పుడు కొద్దిగా వాటర్ అయిపోయింది కాబట్టి నేనైతే కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను పిండి. లైట్గా ఒక 2 స్పూన్స్ నేను యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు లూజ్ అయిపోయింది పిండి, కాస్త యాడ్ చేసేసుకుంటున్నాను మళ్ళీ కూడా. ఇప్పుడు కలిపేసుకుంటే మనకు వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుని సరిపడా సరిపోతుందండి. కొద్దిగా లూజ్గా ఉంటేనే మనకి బాగా సాగుతుందండి పిండి కూడాను. దీంతోనే మనం ఆయిల్ వేసేసుకోవాలి ఒక 1 స్పూన్ వరకు. బాగా ఆయిల్ వేసి కలిపితేనే మనకు భక్షాలకు కూడా, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదండి, భక్షాలకు కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. నేను మరీ ఎక్కువ ఆయిల్ వేయట్లేదు, మీరు చూస్తున్నారు కదండి. అసలుకి ఏమంటే పిల్లలు తింటారని చెప్పి కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తానండి. నెయ్యి అంటే పిల్లలకి ఆరోగ్యానికి మంచిదే. మా ఇంట్లో అయితే నెయ్యి మేమైతే తినమండి, పిల్లలకి మట్టికి కంపల్సరీగా పెడితే మంచిదని చెప్పి పెడుతూ ఉంటాము. అది కూడా మనకి నెయ్యిలో కూడా రకరకాలు ఉంటాయి. ఆవు నెయ్యిలో అనేది కొలెస్ట్రాల్స్ కూడా ఉండదండి, మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మేమైతే ఎక్కువ ఆవు నెయ్యి వాడతానండి, మాకు ఆవు పాలు ఆవు నెయ్యి వాడతాను నేను. చూసారా, ఇంకా మనము ఇది చల్లార్చి పెట్టేసుకున్నాను చూడండి. బాగా బాల్స్ టైప్లో మనకి రెడీ చేసుకోవాలండి. బాగా గట్టి పడిపోయింది చూసారు కదండి. నేనైతే దీన్నే చేతికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని, ఎందుకంటే మనకు అతుక్కోకుండా ఉంటుంది, బాల్స్ లాగా చేసేసుకోవాలి. మనము పిండిలో పెట్టుకోవడానికి తగ్గట్టుగా బాల్స్ చేసేసుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి చూసి చేసుకోవాలండి, లేకపోతే చేతులు కాలుతుంది. నాకైతే ఒక 5 వరకు వచ్చాయి bakshalu పూర్ణము. మనం ఎక్కువైనా చేసుకోవచ్చు, ఇలా ఇది ఇట్లయినా మనం తినేస్తారండి, పిల్లలు ఈజీగా తింటారు.
ఉంటాం ఖచ్చితంగా ఉంటాం. అయ్యా ఏంటంటే మనం పిలిచే వాళ్ళే అరుదు, పిలిచిన వాళ్ళకు మనం ఇది చేస్తే ఎట్లా? ఖచ్చితంగా రావాలి, వస్తాం, వచ్చి ఉండిపోతాం.
ఇప్పుడు ఇలా బాల్స్ లాగా పెట్టేసుకుంటే
అవునా, ఇంకా ప్రోగ్రామ్ వస్తున్నాడా?
చూడండి, రౌండ్స్ బాల్ లాగా చేసేసుకుని మా అబ్బాయి అప్పుడే ఇలా కూడా తినేస్తాడండి. అదే అడుగుతున్నాడు, పక్కన తినడానికి అడుగుతున్నాడు అప్పుడే ఏమని.
గుడ్డమ్మ రెండు కొట్టండి. అవును.
ఉట్టిగా కూడా తినేస్తారండి పిల్లలు, చాలా మంచిది ఆరోగ్యానికి. మనం బెల్లం వేసాం కాబట్టి ఐరన్ వస్తుంది, బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇలా నేనైతే పీట పెట్టేసుకొని చూడండి, బాగా సాగిపోయింది పిండి కూడా మనకు నానబెట్టేసాం కదా అరగంట ముందు. ఇప్పుడు మనము ఒక్కొక్క బాల్స్ లాగా చేసుకొని అందులో దీన్ని పెట్టేసుకుంటున్నాను నేను. పూర్ణాన్ని అయితే కొబ్బరి పూర్ణం చేసుకు పెట్టుకున్నాం కదండి, అది కూడా పెట్టేసుకుంటున్నాను.
మాకు ఇంకోటి ఏమంటే అప్పుడు వాళ్ళు నిన్న ఈరోజు మాట్లాడారు స్కూల్లో. మా ఎదురుగా మాట్లాడితే మొత్తం అంతా మళ్ళా
ఇప్పుడు ఇందులో కొబ్బరి పూర్ణాన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి, అది పెట్టేస్తాను.
అంతా చూసి లైబ్రరీ అంతా ఏసీ చేసేస్తారు సెటిల్ చేసి. కానీ ఇబ్బంది లే సార్, సెలవులో
కొద్దిగా ఆయిల్ రాసుకోవాలండి, ఎందుకంటే మనకు అతుక్కోకుండా వస్తుంది ఆయిల్ రాసుకుంటే.
ఏసీ పెట్టించేస్తాం లైబ్రరీ అంతా.
కొత్తగా చేస్తున్న వాళ్ళకు మనకు కొద్ది కష్టం అనిపిస్తుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది పోతుందేమో చేత కాదేమో అనుకోకుండా బాగా చేసుకోవచ్చండి. నేను చెప్పినట్టుగానే చేసుకోండి, ఈజీగా వస్తాయి మీకు bakshalu. అలా ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్లో ఎవరికైనా రాదండి, మనకు చేస్తూ ఉంటే ఏదైనా ఈజీగా వచ్చేస్తాయి.
ఏసీలో ఇంతకాలం ఏసీలో పనిచేసే
నేనైతే చిన్నప్పటి నుంచి చేసి నేర్చుకున్నాను కాబట్టి ఈజీగా చేసేస్తున్నాను. మనకు మళ్ళీ అయినా కూడా మనం నేర్చుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయండి, పెద్ద కష్టం అనిపించదు.
ఏరా అమ్మ తీసుకోపోదా ఏం చేస్తానులే.
చూడండి, నేను 2-3 చేసి పెట్టేసుకొని bakshalu చేసేసుకుంటాను.
పక్కన
ఆయిల్ కొద్దిగా పెట్టేసుకుంటే మనకి ఈజీగా వస్తుందండి.
సంధ్య రెండో పాప, మూడో పాప.
చూడండి, ఇలా పూర్ణం అంతా కూడా మనం లోపల పెట్టేసుకోవాలి.
మీ ఇంటి దగ్గర ఉండేదా?
ఈజీగా వస్తాయి, పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఉన్నా వాళ్ళకి బాగుంటుంది,
చూడండి, నీట్గా పెట్టేసుకొని మనము దీనికి బటర్ పేపర్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి ఉంటుంది కదండి, దాని మీద అట్లా పిండి అంతా అద్దేసుకొని చపాతీ కర్రతో అద్దేసుకోవచ్చు అండి. అట్లాగా చపాతీ చేసినట్టుగా చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. నేనైతే బటర్ పేపర్తో చూపించట్లేదు ఈసారి, నేనైతే ఇలా గోధుమ పిండితో చేశాను.
ఎంత మాత్రం ఒకసారి మనం వలికిరప్ప నీకంతా ఎలా చెప్పిన తర్వాత అర్థమైంది.
ఎవరెవరు ఎంత వాళ్ళు, ఎంత పోటుగాళ్ళు, ఎవరెవరు ఎంత పెద్దవాళ్ళు.
చూడండి, ఇలా నేనైతే గోధుమ పిండి అతికి వేసేసుకున్నాను. పైన కింద కొద్దిగా వేసుకొని మనం చపాతీలాగా ఇలా వత్తేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకొని మనం సరి ఈక్వల్గా చేసుకోవాలండి. లేకపోతే మనకి
వాళ్ళకి ఏదన్నా ఉండొచ్చు, మీ అమ్మ మీ నాయనకు వాళ్ళకి భయం ఉండొచ్చు, వాళ్ళకు
అంతా కొబ్బరి అంతా కూడా పూర్ణము లోపల సరిగ్గా రాదండి. అందుకే తిప్పి తిప్పి బ్యాక్ సైడ్ అంతా తిప్పి చేసుకుంటూ ఉంటే మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది పూర్ణం కూడాను.
ఏం మనమేం మనం పోయి పలకరించాలా అని ఒక్కరన్నా అనుకోతామంటే పిల్లలు నాకు అది అంటారు.
ఇప్పుడు మనం పెనం ఆన్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము రెడీగా.
సపోజ్ ఆ టైంలో ఒకసారి చెప్తా, వాళ్ళకి ఏదైనా కోపం వచ్చి ఒక మాట అంటే మనం పోయి వాడే
చూడండి, అంత ఈజీగా అయిపోయింది. అతుక్కోకుండా మనకు నీట్గా వస్తుందండి గోధుమ పిండి వేసుకున్నా కూడా. లేకపోతే బటర్ పేపర్లో నేను bakshalu పెట్టాను కదండి మీకు వీడియో, అలాగైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చూడండి, ఈజీగా వస్తుంది, అతుక్కోవట్లేదు, చూసారు కదండి. ఇప్పుడు మనం పెనం ఆన్ చేసేసుకొని దాని మీద వేసేసుకుందామండి.
ఈసారి తమ్ముడు కావాలని గట్టిగా కోరుకున్నాను లడ్డు గారిని. అక్క లడ్డు మళ్ళీ ఎట్లా చూసుకుంటుందో చిన్న కావాలా.
నెక్స్ట్ పెనం ఆన్ చేసేసుకొని ఇది వేసేసుకుందాము. దానికైతే నేను కొద్దిగా నెయ్యితోనే చేసుకుంటున్నానండి bakshalu అయితే అనేది కూడాను. నెయ్యి వేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని చెప్పి
అంటాడు ప్రసన్న, ఏం ఏమో మీకు అన్ని బాధ్యతలు అయిపోయాయి, ఇంకా చిన్న బిడ్డ పుట్టినాకంటే ఇంకా బాధ్యతలు పెరిగిపోతా ఉన్నాయని అనుకుంటా అంటుంది ఏమన్నా.
నెయ్యి అన్న నూనె అన్న మనకి ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే దీన్ని అటు ఇటు బాగా కాల్చి చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో భక్ష్యం అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. మనం ఇలా పిండిని బాగా కలుపుకొని మెత్తగా పిసుక్కోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మనకు అనుగుణంగా వస్తుందండి ఇది పిండి. చూడండి, చేత్తో ఇలా హోల్ లాగా చేసేసుకొని అందులో ఈ పూర్ణాన్ని పెట్టుకోవాలండి. కొబ్బరి పూర్ణం చేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి పూర్ణాన్ని పెట్టేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా పెట్టుకున్నాక ఈజీగా మనం ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. మనకి పిండి అనేది చాలా బాగా సాగుతుందండి మనకి మైదా పిండి లాగానే. దీనికి బదులు మీరు మైదా అన్నా వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయండి bakshalu అనేవి. మనం ఒత్తుకునేటప్పుడు మాత్రం ఇలా పిండి అద్దుకోవాలండి. దీనికి మటుకు బటర్ పేపర్ అవసరం లేదు, ఇలా అయినా చేసేసుకోవచ్చు, ఈజీగా వస్తాయండి.
కాస్త పిండిని వేసుకుంటే మనకు కింద అతుక్కోకుండా చపాతీలాగా వచ్చేస్తుందండి. దీన్ని మనము ఈజీగా కాల్చుకోవచ్చు పెనం పైన. మనకు పెనం మీద కాల్చడం వల్ల ఇంకా దాంట్లో ఉండే బెల్లం అంతా కూడా కరిగి అది చాలా బాగా టేస్ట్ అనేది వస్తుందండి కొబ్బరి పూర్ణం అనేది. చూడండి, అతుక్కోవడం లేదు. పిండి వేస్తే ఈజీగా అతుక్కోకుండా వస్తాయండి మనకి. ఇలా చేశాక నెక్స్ట్ పెనం మీద ఉండే చూస్తామండి, అటు తిప్పి కాల్చేసుకుంటాం దీన్ని కూడాను. నెక్స్ట్ ఇలా వేసినప్పుడు తిప్పినప్పుడు కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇదైతే మనకు ప్రిపేర్ అయిపోయింది రెండో భక్ష్యం కూడాను. ఈ భక్ష్యాన్ని కూడా మనము కాల్ చేసుకుందామండి. ఏదైనా ఫస్ట్ టైం చేసినప్పుడు మనకు రాదండి, 2-3 సార్లు చేస్తూ ఉంటేనే ఈజీగా మనకు వస్తుంది. చూడండి, బాగా పల్చంగా ఒత్తేసుకుంటే మనకు చుట్టుపక్కల కూడా కొద్దిగా మందం వస్తుంది. అలా రాకుండా పల్చంగా ప్రెస్ చేసేసుకుంటూ రావాలి. మీకు ఎలా అనుగుణంగా ఉంటే అలా తిప్పుకుంటూ ఉండండి. కింద మనకు అతుక్కోకుండా ఉండాలని నేనైతే అది చపాతీ అయినా ఎత్తి వేసి మళ్ళీ తిప్పుతూ ఉంటాను. నేనైతే ఇంకా బండనే తిప్పి వేసుకుంటున్నాను, ఈజీగా ఉంటుందని. చూడండి, పల్చంగా మనకి స్ప్రెడ్ అయిపోయింది కదండి కొబ్బరి అనేది. చూడు, వెనకలు కూడాను అతుక్కోకుండా మనకి వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా మనం కాల్ చేసుకోవచ్చండి. దీన్ని కూడా మనం పాలల్లో కానీ నెయ్యి వేసుకొని కానీ తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎక్కువ పండగలు ఉన్నప్పుడు ఇలా కొబ్బరి మిగిలిపోతుంది కదండి, అప్పుడు కొంతమంది కొబ్బరి బాగా వంటల్లో కూడా యూస్ చేస్తారు, కొంతమంది యూస్ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా ఇలా చేసి పెట్టుకోండి. పిల్లలకు కూడా స్నాక్స్గా కూడా మనకి చాలా బాగా ఉంటుందండి. ఇది ఈజీగా అయిపోతుంది కూడాను, పెద్ద కష్టం అనిపించదు. చూడండి, ఇప్పుడైతేను నేను కాస్త నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కూడా వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, బాగా ఉబ్బుతుందండి bakshalu కూడా మనకి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకుంటే చుట్టుపక్కల కూడా మనకు కాలకుండా ఉంటాయి కదండి, అది కూడా ఈజీగా కాలిపోతుంది. ఇప్పుడైతేను నీట్గా ఇది మనం ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, భక్ష్యం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో భక్ష్యం కూడా మీకు కాల్చి చూపిస్తానండి. లైట్గా మనం నెయ్యి వేసుకుందామండి. ఈసారి నెయ్యి భక్ష్యమైనా చేసుకోవచ్చు, మనం నూనెతో అయినా కాల్చుకోవచ్చు అండి. నేనైతే ఒకటైతే చూడండి ఈజీగా వచ్చేసింది మనకి చేత్తో. ఒకటైతే నెయ్యితో చేస్తున్నాను, ఇంకొకటి అయితే నూనెతో చేశాను. మీకు తెలియడానికని చేసి చూపించాను అంతే. నేను ఇంకా కూడా మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
ఈవినింగ్ టైం మనం స్నాక్స్ ఒకటి తిన్నా కూడా పిల్లలకి ఆరోగ్యానికి మంచిదండి. మనకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా బాగా అవుతుంది బెల్లం వేయడం వల్ల. చూసారు కదండి, ఇప్పుడు భక్ష్యం అనేది బాగా కాలుతుందండి. మనకి చపాతీలాగా పొంగుతుంది కూడా అన్ని ఈ bakshalu. మిగతా పూర్ణాలంతా కూడా నేను రెడీ చేసేస్తున్నాను. అన్నీ ఒకసారిగా చేసి పెట్టేసుకుంటే ఈజీగా కాల్చుకునేయచ్చండి. మనం ఒకటి కాలే లోపల ఇంకోటి ఒత్తుకునేయచ్చండి, ఈజీగానే ఉంటుంది, పెద్ద కష్టం అనిపించదు. దయచేసి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదండి, బాగా మెల్ట్ అయిపోయింది. నెయ్యి వేసి కాల్చేసాను నేనైతేను అటు ఇటు. ఇప్పుడు దీన్ని కూడా మనం సర్వ్ చేసేసుకుందాము. దయచేసి ఎవరైనా ఈ bakshalu చేసినట్లయితే కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేసి నన్ను అడగచ్చండి. చూసారు కదండి, bakshalu అయితే రెడీ అయిపోయినాయి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. బయటికి మనం కొబ్బరి అనేది బయటికి రాకుండా ఇంత నీట్గా వచ్చాయి కదండి bakshalu కూడాను. ఇది తీసి చూపిస్తాను చూడండి. కాస్త కొబ్బరి చాలా బాగా మెల్ట్ అయిపోయి ఉంటుంది లోపల, మనకి బెల్లం అంతా కరిగిపోతుంది కాబట్టి హీట్కి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో చూడండి. బెల్లం అంతా కూడా మనకు కరిగిపోయి నీట్గా వచ్చేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మనం ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thanks for watching KVL Prasanna vlogs. Please subscribe my channel.